గోపవరం అమ్మఒడి ఈవోకి సత్యవతి కావాలి.
సత్యవతి కావాలి.
గోపవరం అమ్మఒడి ఈవోకి, గోపవరం అమ్మఒడి ఈవోకి, గోపవరం అమ్మఒడి ఈవోకి.
అది ముసునూరు మండలం అండి, గోపవరం గ్రామం గ్రామంలోని అమ్మఒడి వివో అండి. మా వివోలో బుక్ కీపర్ కోసం గ్రామైక సంఘం మీటింగ్ జరిగిందండి. ఏసీ మేడం గారు, ఏపీఎం గారు, సీసీలు సీసీలు ముగ్గురు, కంప్యూటర్ ఆపరేటర్ గారు వచ్చారండి. వాళ్ళ సమక్షంలో మా వివోలో పద్దెనిమిది గ్రూపులు ఉన్నాయండి. పద్దెనిమిది గ్రూపుల నుంచి పద్నాలుగు గ్రూపులు లాగు సత్యవని అని సత్యవతి అని నన్ను ఏకగ్రీవంగా తీర్మానించారండి. ఆ తీర్మానం ఓకే అయిపోయిందండి. ఏసీ మేడం కూడా ఆన్లైన్ చేయమన్నారు. కానీ ఆన్లైన్ చేయమంటే ఉన్న ఇప్పుడున్న బాబు గారు, ఏపీఎం గారు నా పేరు ఆన్లైన్ చేయడానికి కుదరదని చెప్పి ఒక అమ్మాయిని తీసుకొచ్చి మా వివోతో సంబంధం లేకోకుండా ఒక కొత్త బుక్ని తీసుకొచ్చి దొంగ సంతకాలు చేయించి అమ్మాయిని ఆన్లైన్ మా సమ్మతం లేకుండా, మా వివోలో సమ్మతం లేకుండా ఆన్లైన్ ఎక్కించారండి. ఇది జరుగుతుందండి మా వివోలో. మేము చాలాసార్లు వచ్చామండి. ఏపీఎం గారి సమాధానం కోసం వచ్చాము. సమాధానం కోసం వచ్చాము. ఆయన మాకు రెస్పాండ్ అవ్వట్లేదండి. మేము పొద్దున పొద్దున పదింటికి పదకొండున్నరకు వచ్చామండి. పదకొండున్నరకి మమ్మల్ని చూసి బయటికి వెళ్ళిపోయారు. ఇప్పటి వరకు రాలేదండి. మేము ఫోన్ చేసినా రెస్పాండ్ అవ్వట్లేదు, మాకు సమాధానం చెప్పట్లేదండి. మీ వివోకి నాకు ఏ సంబంధం లేదు, మీకు చెప్పాల్సిన అవసరం లేదు అనేసి అంటున్నారండి. మేము మా ఆఫీస్కి రావటం పదిసార్లు పైనే వచ్చామండి. నలభై మంది యాభై మంది పైనే మూడు ఆటోలు కట్టుకొని వచ్చామండి. ఏసీ మేడం గారి ఆఫీస్కి కూడా వెళ్ళామండి. మాకు న్యాయం అయితే జరగట్లేదు. మాకు తగిన న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాము.
ఐదు సంవత్సరాలు మట్టి మాకు బుక్ కీపర్ లేదండి. వాలంటీర్ జాబ్ చేసే ఆమెని మేము బతుకులాడుకొని మాకు గ్రూపులన్నీ ఆగిపోయినాయి అని పని చేసి పెట్టమ్మా, మేము ఏదన్నా ఒక రూపాయి ఇస్తాము, మాకైతే నువ్వు కంపల్సరీగా పని చేస్తావని నమ్మకం ఉందని చెప్పి ఆమె మేము అడిగాము. ఐదు సంవత్సరాల మట్టి కూడా మాకు ఊరికినే చేస్తుందండి. మేము ఒక రూపాయి ఇవ్వలేదు. వాలంటీర్ జాబ్కి సైన్ చేపించేసేసాము. బుక్ కీపర్ కింద ఉండమ్మా అని అని చెప్పాము. సరేనని ఆమె సైన్ చేసేసి మేము బుక్ కీపర్ కింద పెట్టుకుంటామంటే సైన్ చేసేసింది. మేము అందరం కలిసి ఆమెనే కోరుకోవాలని అనుకుంటున్నాము. కానీ పై అధికారులు ఇది పై అధికారుల ద్వారాగా జరుగుతుంది, పై అధికారులే ఇలా చేస్తున్నారు, పై అధికారులే ఇట్లా అంటున్నారు, పై అధికారి ఏది గెలిస్తే అదే వాళ్ళనే నుంచో పెట్టాలని అని అంటున్నారు. అయితే మేమంతా రాజకీయం పూర్వకంగా మట్టికి మేము వెళ్తలేదండి. మా గ్రామిక సంఘంలో అమ్మ ఒడి ఈవోకి సంబంధించి మేము పద్దెనిమిది గ్రూపులు కూడా, అందులో ఎన్ని గ్రూపులు అయితే ఉన్నాయో అన్ని గ్రూపులు కూడా సత్యవతి గారినే కోరుకుంటున్నాము. కానీ మాకు ఎవరూ కూడా మమ్మల్ని ఆమోదిస్తలేదు. మేము పదిసార్లు వెలుగాఫీస్కి వచ్చాము. పదిసార్లు కూడా మీ చేతనైన పని చేసుకోమంటున్నారు ఏపీఎం గారు.
మూడు
వివోలు?
పద్దెనిమిది గ్రూపులు అండి.
పద్నాలుగు గ్రూపులు ఎన్నో ఆవిడ సత్యవతి కావాలని చెప్పి అన్నారంట కదా.
పద్దెనిమిది గ్రూపుల్లో మొన్న ఏసీఎం మేడం గారు వచ్చినప్పుడు పద్నాలుగు గ్రూపుల మటుకి సత్యవతి మేడం గారు కా కావాలని చెప్పి మేమందరం ఆమోదించుకున్నాము. దానికి ఆమెనే మీటింగ్ రాసుకొని సంతకాలు పెట్టుకొని తీసుకురమ్మన్నారు. నిన్నే ఆన్లైన్ చేస్తారమ్మా తీసుకెళ్ళమని ఆమె ఏసీఎం మేడం గారు చెప్పారు. చెప్పినప్పుడు ఆమె తీసుకొచ్చింది. మీటింగ్లో జరిగినప్పుడు ఒక మగతను వచ్చి అతను మాట్లాడాడు. మాట్లాడినప్పుడు మగతను ఆడవాళ్ళ మీటింగ్లోకి వస్తామేంటని మేము అడిగాము. మీ సంబంధం లేదు, మా ఆవిడని ఎక్కియాలి అని ఏసీఎం మేడం గారి మీద కూడా వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఆమె ఏమ్మా మీ అందరూ నన్ను ఇక్కడ తీసుకొచ్చి మీటింగ్ పెట్టించి ఇలా జరుగుతుందా, మీ గ్రూపు మీకు సమాధానం చెప్పాలంటే మీరు మీరే మాట్లాడుకొని మమ్మల్ని కబురు చేయండి, మీదంతా ఎట్ట జరుగుతుందని నేను ఎప్పుడూ అనుకోలేదు, కలకనలేదని నేను బయటకు వచ్చేసిందామా. సమాధానం అంటే అతను మీదకెళ్ళమంటే నేనేమి చేయలేను, మీరు ఆ అబ్బాయిని ఎందుకు ఇది చేయలేదని చెప్పి ఆమె బయటకు వచ్చేసేసింది. బయటకు వచ్చేసిన తర్వాత మళ్ళీ మేము ఆమె మేమైతే అందరం అనుకున్నాము ఏం చేద్దామమ్మా ఏంటని, బుక్ పేపర్ కింద ఏంటమ్మా ఎలా జరుగుతుందని అని అంటే పై అధికారులు ఏదైతే గెలుసుందో అదే గెలిచిన వాళ్ళు కంపల్సరీగా వాళ్ళనే పెట్టాలని అని అంటున్నారు. మాకైతే వాళ్ళు అవసరం లేదు. మా గ్రూపుల్లో ఎవరైతే గట్టిగా పనిచేసి గ్రూపులన్నీ నడుపుతారో మాకు వాళ్ళే కావాలి. ఎందుకంటే ఇప్పుడు వరకు ఐదు సంవత్సరాల మట్ట ఆ అమ్మాయి మా దగ్గర ఒక రూపాయి తీసుకెళ్ళదు, అన్ని ఆన్లైన్లో కంపల్సరీగా మమ్మల్ని చేపించింది, అన్ని ఆన్లైన్ బాగానే చేపించింది. కానీ రాజకీయం ద్వారాగే చేయాలంటున్నారు. మాకు రాజకీయం వద్దు. లేదు రాజకీయం కావాలని అని అనుకుంటే మట్టుకి మాకు ఈవోలో ఆ అమ్మాయి అవసరం లేదు. మాకు అవసరమైతే ఎలుక ఆఫీస్ కూడా అవసరం లేదు. మా గ్రూపుల తరపున మేము ఖచ్చితంగా కట్టుకుంటాము, మేము అట్టే నడుస్తాం. మాకు గ్రూపుల తరపున ఏది రాపోయినా మాకు ఇష్టమే. మేము ఆ అమ్మాయి కావాలని కోరుకుంటున్నాం, ఆ అమ్మాయే కావాలి. అట్లాగైతేనే ఆమోదిస్తాం. మాకు ఎలుగు ఆఫీస్ ద్వారాగా ఈయన మాకు ఏ రెస్పాన్స్ ఇవ్వలేదు. మేము పొద్దున పదకొండున్నరకు వచ్చాము, అన్నం తినొస్తానని వెళ్ళారు, ఇంతవరకు రాలేదు. మేము ఇక్కడే ఉన్నాం. మేము పొద్దున పదకొండున్నరకు వచ్చి ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడే కూర్చొని ఉన్నాం. ఆయన ఇంతవరకు మా దగ్గరకు వచ్చి సమాధానం ఏదీ లేదు. రాజకీయం ద్వారాగా చేస్తారంట ఆయన. రాజకీయం ద్వారా చేసే వ్యవహారం ఏంటి? మాకు కావాల్సింది మా పద్దెనిమిది గ్రూపులకి న్యాయమే కావాలి, అన్యాయం వద్దు. మాకు రాజకీయం ద్వారా వద్దు. రాజకీయము మహిళా మండలం ఏమైనా సంబంధం ఉందా? మహిళా మండలంలో తీసుకెళ్లి రాజకీయంలో పెడతారా? రాజకీయంలో తీసుకెళ్లి మహిళా మండలంలో పెడతారా? ఇది ఎక్కడన్నా న్యాయం ఉందా? ఈ న్యాయం ఎక్కడన్నా జరుగుతుందా? మాకు కంపల్సరీగా మహిళా మండలాన్ని తీసుకెళ్లి రాజకీయంలో పెట్టొద్దు. మాకు బుక్ కీపర్ కింద కావాల్సింది సత్యవతి గారి, పెడితే ఆమెను పెట్టండి, లేదంటే మటుకి మాకు బుక్ కీపర్ ఎవరు వద్దు, మేము గ్రూపులు అట్టగే కట్టుకుంటా ఉంటాం.
Praja T V ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.